హాయ్ అండి, పెరుగు చట్నీ ఎప్పుడు ఒకేలా కాకుండా వామాకుతో ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవెన్ డైజెషన్ కూడా చాలా మంచిది. చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఫస్ట్ రోట్లో మిరియాలు, జీలకర్ర, ఆవాలు ఈ మూడు ఫ్రై చేసినవి వేసుకోవాలి.
ఆయిల్
ఆయిల్ ఏం వేయకుండా జస్ట్ డ్రై రోస్ట్ చేసినవి వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత బాగా లేతగా ఉంటాయి కదండి వామాకులు, చిన్న చిన్న ఆకులు, అవి తీసుకొని అవి ఫస్ట్ వాష్ వాటర్లో వాష్ చేసేసుకొని అవి కూడా ఈ రోట్లో వేసేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరీ ఫైన్గా ఏమీ పేస్ట్ చేయాల్సిన అవసరం లేదు.
లాస్ట్
లాస్ట్లో కొంచెం వాటర్ ఉన్నాయి కదండి, ఇవి కూడా పెట్టుకోండి, బాగుంటాయి టేస్ట్ అయితే. ఈ తాలింపుకి కడాయిలో ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకుందంతా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు.
ఇప్పుడు పెరుగుని ఒక బౌల్లో వేసుకొని బాగా చిలక కొట్టుకొని అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొంచెం కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపు అయితే ఫ్రై చేసుకుంటున్నాం కదండి, ఇదైతే కంప్లీట్గా ఫ్రై అయిపోయింది. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత దీన్ని ఈ పెరుగులో వేసేసుకొని అంతా కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. నచ్చితే కనుక ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. బాయ్.